ముఖ్యమంత్రి కేసీఆర్ బంగారు తెలంగాణలో భాగంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలను ముందుకు తీసుకువెళ్తున్నారని టూరిజం శాఖ కార్పొరేషన్ చైర్మన్ శ్రీనివాస్ గుప్తా పేర్కొన్నారు.
హైదరాబాద్లోని చైర్మన్ నివాసంలో ఐవీఎఫ్ జనరల్ సెక్రటరీ గోలి సంతోష్ కుమార్ గుప్తా, యువజన విభాగం అధ్యక్షుడు సంపత్ గుప్తా తయారు చేయించిన నూతన సంవత్సర క్యాలెండర్ను టూరిజం శాఖ చైర్మన్ శ్రీనివాస్ గుప్తా చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గం శాఖ చైర్మన్ శ్రీనివాస్ గుప్తా చేతుల మీదుగా ఆవిష్కరించారు. గజ్వేల్కు సీఎం కావడంతో ఎన్నో రకాల అభివృద్ధి జరిగిందని, గజ్వేల్ కాకుండా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అభివృద్ధిలో దూసుకెళ్తుందన్నారు. నూతన సంవత్సర క్యాలెండర్లో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ చేసిన సేవా కార్యక్రమాలు పొందుపరిచి ముద్రించి తలపెట్టిన గోలి సంతోష్ కుమార్ సంపత్తులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నంగునూరు సత్యనారాయణ, చంద్రశేఖర్ గుప్తా, వివిధ సంఘాల నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
టూరిజం ఆఫీస్లో గజ్వేల్కి చెందిన మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ టీం అందరూ, మా పప్ప చంద్రశేఖర్ జనరల్ సెక్రటరీ, ఆర్గనైజింగ్ సెక్రటరీ చిన్నమేన్ గారు, టిఆర్ఎస్ నాయకులు మరియు ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తరఫున గోలి సంతోష్ గారు మరియు యువజన సంఘం అధ్యక్షుడు సంపత్ గారు, వాళ్ళిద్దరూ ఒక క్యాలెండర్ను తయారు చేసుకొని ఈరోజు నాతోటి రిలీజ్ చేయించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కొత్త సంవత్సరంలో అందరూ కూడా తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల
ప్రతిరోజులాగే ఈరోజు ఉభయ రాష్ట్రాల నలుమూలల నుంచి వచ్చిన స్పీడ్ న్యూస్ని ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్రంలోని అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వేతనాలతో పాటు పదవి విరమణ వయసు పెంచాలని నిర్ణయించింది. అటు ఆర్టీసీ ఉద్యోగులు.